ఓ కాలేజ్ మహిళా వాష్రూంలో స్మార్ట్ ఫోన్తో రికార్డ్ చేస్తూ దొరికిపోయిన ఆ కాలేజ్ అటెండర్ ఆక్రతాయం తాజాగా వెలుగులోకి వచ్చింది. స్మార్ట్ ఫోన్ల వినియోగం ప్రస్తుతం ఎలా ఉందో చెప్పనక్కర్లేదు. పెరుగుతున్న టెక్నాలజీని ఆసరా తీసుకొని విచిత్రమైన కోరికలతో భవిష్యత్తు ముందుగా చూడాలనే ఆశతో పక్కదారులో ఆ సాధనలు వాడుతున్నారు. మరోవైపు భద్రత అంటూ ప్రతి చోట సీక్రెట్ కెమెరాలు పెట్టి మహిళలను వెంటాడడం అదే స్థాయిలో పెరిగిపోయింది. బెడ్రూమ్, బాత్రూమ్, క్లాస్ రూమ్ ఇలా ప్రదేశంతో సంబంధం లేకుండా మహిళలను సీసీ కెమెరాలు వెంటాడుతూనే ఉన్నాయి. తాజాగా ముంబైలోని సబర్బన్ విక్రోల్లో ఉన్న మహిళా కళాశాల వాష్రూంలో కెమెరా పెట్టి ఉంచడం వెలుగులో వచ్చింది. కాలేజీలో పనిచేస్తున్న విజయ్ శివతారే అనే వ్యక్తి ఈ పని చేసినట్లు తెలుస్తోంది. అతని వయసు సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. మొబైల్ ఫోన్ ద్వారా మహిళల నగ్న వీడియోలను రికార్డ్ చేస్తున్నట్టు గుర్తించారు. తెల్లవారుజామునే తన మొబైల్ను వాష్రూంలో పెట్టినట్టు స్వయంగా శివతారే ఒప్పుకున్నాడు. శుక్రవారం వాష్రూమ్కి వెళ్లిన ఒక అమ్మాయి అక్కడ మొబైల్ ఫోన్ రికార్డింగ్లో ఉండటం చూసి షాక్ తిన్నదట. వెంటనే కాలేజీ యాజమాన్యంకి ఫిర్యాదు చేయడంతో వారు పోలీసులకు సమాచారం అందించారు. వాష్రూంలో దొరికిన మొబైల్ అటెండర్దే అని గుర్తించారు. ఆపై అటెండర్ కూడా అంగీకరించడంతో ఐపీసీ సెక్షన్ మూడు వందల యాభై నాలుగు సి కింద కేసు నమోదు చేసి అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడికి మూడేళ్ల జైలు శిక్ష పడవచ్చని పోలీసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు గతంలో చాలానే చోటు చేసుకున్నాయి. టెక్నాలజీ ఉన్నది మన అభివృద్ధి కోసమే కానీ ఇలాంటి చెత్త పనులు చేయడానికి కాదు. అర్ధరాత్రి రోడ్డు మీద ఆడపిల్ల నడిచినప్పుడే స్వతంత్రం వస్తుందని గాంధీగారు అన్న మాటలు ఇలాంటి వారి వల్ల మూటలుగానే మిగిలిపోవాల్సి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా merupu vartha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.